తాము ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తి చేసేవారే జీవిత భాగస్వామి అయితే ఆ వృత్తిలో కష్ట నష్టాలు ఒకరికొకరికి అర్థమవుతాయన్నది కొందరికి గట్టి నమ్మకం. ప్రొఫెషన్స్ ఏదైతే ఏంటి, మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నామా లేదా అని చూస్తారు మరికొందరు. అచ్చం ఇలాగా ఆలోచించారు ఓ జంట. ఎంచక్కా పెళ్లితో ఒక్కటయ్యారు. ఇప్పుడు ఆ జంట గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే ఈ పెళ్లి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిందే. ఇదిగో చిరునవ్వులు చిందిస్తూ ఎవరినో విష్ చేస్తున్న యువకుడి పేరు సందీప్ అలియాస్ కాలా జతేరి. హర్యానా రాష్ట్రం జాతేరి గ్రామానికి చెందిన ఇతడు ఓ గోముఖ వ్యాఘ్రం లాంటోడు. చూసేందుకు ఎంతో పద్ధతిగా ఉన్న ఈ కుర్రాడు రౌడీయిజాన్ని ఉపాధిగా చేసుకున్నాడు. హత్యలు చేయడాన్ని ఓ అలవాటుగా మలుచుకున్నాడు. ఓ చిన్నపాటి వీధి రౌడీగా ప్రారంభమైన ఇతని నేర ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగింది. ఒకానొక సమయంలో రాజస్థాన్కు చెందిన సాగర్ ధన్ఖడ్ అనే ఓ రెజ్లర్ హత్యతో ఇతని నేర చరిత్ర హై రేంజ్కు చేరుకుంది. ఆ హత్య తర్వాత ఈ క్రిమినల్ కాస్త క్రిమినల్స్ గ్యాంగుకు నాయకుడయ్యాడు. కబ్జాలు, రౌడీయిజాలు, కిడ్నాప్లు, బ్లాక్మెయిలింగ్లు లాంటి రకరకాల కలల్లో ఆరితేరిపోయాడు. ఏకంగా పాతిక కేసులున్న ఓ పెద్ద గ్యాంగ్స్టర్ గా మారిపోయాడు. ప్రస్తుతం ఓ కేసులో జైల్లో కూడా శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. తాజాగా మనోడు పెళ్లి కొడుకయ్యాడు. ఇక మన పెళ్లి కూతురు గురించి కూడా కాస్తంత తెలుసుకుందాం. ఇదిగో మగాళ్ళ డ్రెస్ వేసుకుని చేతిలో పిస్తోల్ పట్టుకుని ఫోటోకు ఫోజులిచ్చిన ఈ యువతి పేరు అనురాధ చౌదరి. రాజస్థాన్ రాష్ట్రం అల్పాసర్ గ్రామానికి చెందిన ఈవిడ కంప్యూటర్ అప్లికేషన్స్ లో డిగ్రీ చేసింది. కంప్యూటర్ ముందు కూర్చుని ఉద్యోగం చేసుకుంటే ఏ లాభం అనుకుందో ఏమో కానీ ఏకంగా కత్తి పట్టుకుని ఊరి మీద పడింది. ఆ క్రమంలో కత్తి కాస్త కంట్రీ మేడ్ పిస్తోల్ పట్టుకునే స్టేజ్కు కొద్ది కాలంలోనే ఎగబాకింది. అమ్మగారి పనితీరు చూసి తోటి రౌడీలు ఆమెకు రివాల్వర్ రాణి అని కొందరు, మేడం మిన్స్ అని కొందరు ముద్దుగా పేర్లు పెట్టుకుని పిలుచుకునేంత పాపులర్ అయిపోయింది. చాలా నేరాలు చేసింది. వాటిలో కొన్నిటికి శిక్షలు కూడా అనుభవించేసింది. అది రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం. మన గ్యాంగ్స్టర్ సందీప్ సారు రివాల్వర్ రాణి అనురాధ గారు తీహార్ జైల్లో జరిగిన ఒక కార్యక్రమంలో ఒకరికొకరు ఎదురయ్యారు. మొదటి చూపులోనే లవ్లో పడిపోయారు. ఈ రౌడీ నా కోసమే పుట్టాడని ఆమె అనుకుంది. ఆ రివాల్వర్ రాణితోనే ఇక నా జీవితం అంటూ సందీప్ కూడా డిసైడ్ అయిపోయాడు. కొద్ది నెలల తర్వాత అనుకు బెయిల్ వచ్చింది. ఆ తర్వాత ములాఖత్ ద్వారా ఆమె జైల్లో శిక్ష అనుభవిస్తున్న సందీప్ను మీట్ అయింది. ఇద్దరి మధ్య మాటలు కలిశాయి. నువ్వెప్పుడు బయటకు వస్తే అప్పుడు మన మ్యారేజ్ అని చెప్పి అనురాధ తన మనసులోని మాట బయట పెట్టేసింది. సందీప్ విడుదల కోసం ఎదురు చూస్తుంది. అయితే అతనికి ఇప్పుడల్లా బెయిల్ రావడం కష్టమని తేలిపోవడంతో ఆ వెంటనే ఓ ప్లాన్ వేసింది.
ఓ లాయర్తో మాట్లాడింది. తనకు సందీప్కు వివాహం జరపాల్సిందిగా కోర్టులో పిటిషన్ వేసింది. కొన్ని మాసాలు గడిచిన తర్వాత వాదోపవాదాల తర్వాత ఈ ఇద్దరు గ్యాంగ్స్టర్ల పెళ్లికి కోర్టు నుంచి అంగీకారం దొరికేసింది. పెళ్లి కొడుకు సందీప్కు ఢిల్లీ కోర్టు ఈ నెల మార్చ్ పన్నెండు పదమూడో తేదీలో పెరోల్ బెయిల్ మంజూరు చేసింది. పన్నెండో తేదీ పెళ్లి, పదమూడో తేదీ శుభకార్యం నిర్వహించాలని వారి గ్యాంగుల్లో ఉండే పెద్దలు నిర్ణయించారు. మొత్తానికి కోర్టు సాయంతో ఓ ఇద్దరు గ్యాంగ్స్టర్లు ఓ ఇంటి వారు కాబోతున్నారు. మొత్తానికి అన్ని అడ్డంకులు దాటుకుని పెళ్లి చేసుకోబోతున్న ఈ క్రిమినల్ జంటను ఆశీర్వదించేందుకు ఇరువురికి చెందిన బంధుమిత్రులతో పాటు ఆ ప్రాంతంలో ఉండే దొంగలు, కిలాడీలు, కబ్జాకోర్లు, వీధి రౌడీలు, గ్యాంగ్స్టర్లు అతిథులుగా రాబోతున్నారు. వీలైనంత త్వరగా జైలు నుంచి బయటకొచ్చి ఇద్దరూ కలిసి చక్కగా కాపురం చేసి నేరాలు చేసుకుంటూ బతికేయండి అంటూ దీవించబోతున్నారు కూడా.